ఎంతో చారిత్రాత్మకమైన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో చారిత్రాత్మకమైన Saint Joseph High School diamond jubilee సెలబ్రేషన్స్కి విచ్చేసిన వేదికపై ఆసీనులైన సోదరులు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, అదేవిధంగా ఈ స్కూల్ కరస్పాండెంట్ పెద్దలు ఫాదర్ పీటర్ పాపయ్య గారు, హెడ్ మాస్టర్ దుర్గాప్రసాద్ గారు, ఈ స్కూల్ పూర్వ విద్యార్థి ఐపీఎస్ ఆఫీసర్ డీజీపీగా పదవి విరమణ చేసిన ఈ రెంటచింతల వాస్తవ్యులు బండి మరియా కుమార్ గారు, అదేవిధంగా వేదిక పైన ఆశీనులైన Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao గారు, ఈ స్కూలు పూర్వ విద్యార్థి, వేదిక మీద ఉన్న ఫాదర్స్, అదేవిధంగా ఈ స్కూల్లో చదువుకొని వివిధ రంగాల్లో నిష్ణాతులుగా సమాజానికి సేవలు అందిస్తున్న పూర్వ విద్యార్థులు, అదేవిధంగా ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్సు, విద్యాబుద్ధులు నేర్చుకుంటున్న చిన్నారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు ఆశీస్సులు తెలియజేస్తున్నాం. 75 సంవత్సరాలంటే దాదాపుగా దేశానికి స్వాతంత్రం వచ్చిన టైంలో 40 ఏళ్ళ మనకు స్వాతంత్రం వస్తే 49లో ఈ స్కూల్ మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈరోజు పెద్దలు చెప్పినట్లుగా అనేకమైన ప్రైవేట్ స్కూల్స్ రావచ్చు, కానీ ఆ రోజు 3-4 జిల్లాలకి సెయింట్ జోసెఫ్ హై స్కూల్ అంటే విద్యాబోధనలో ఒక తలమానికంగా ఉండే స్కూల్. ఈ స్కూల్లో చదువుకున్నామంటే అది చాలా గౌరవంగా కూడా, ప్రెషర్గా కూడా ఉండేది. అటువంటి విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులు, అదేవిధంగా సత్యానంద గారి లాంటి కరస్పాండెంట్లు, హెచ్ఎం గారు ఉండేవాళ్ళు. అందుకే ఇక్కడ ఒక క్రమశిక్షణ, నిబద్ధత జీవితంలో ఈరోజు ఎంతోమంది ఈ స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్ ఈరోజు వచ్చారు. దాంట్లో టీచర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, సమాజానికి సేవ చేసే పెద్దలు ఉన్నారు, మీడియాలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, దేశ సేవలో పనిచేసే జవాన్లు ఉన్నారు, వివిధ వృత్తుల్లో రాణించిన పెద్దలు ఉన్నారంటే అది స్కూల్లో మనకి నేర్పించిన విద్యాబుద్ధులు కానీ లేకపోతే క్రమశిక్షణ కానీ.
కారణం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు లక్షలు లక్షలు పెట్టి స్కూల్స్లో చదువుకుంటున్నారు. ఏసీ రూములు, ఏసీ హాస్టల్స్, 5 స్టార్ భోజనాలు అవన్నీ ఈ రోజుల్లో ఉన్నాయి. కానీ ఆ రోజు చూస్తే 75 నుంచి 80 మధ్యలో 5 సంవత్సరాలు నేను కూడా ఇక్కడ చదువుకున్నప్పుడు ఆ రోజు హాస్టల్ ఫీజు 40 రూపాయలు, 60 రూపాయలు ఉండేది. 60 రూపాయలు అంటే 3 పూటలు భోజనం పెట్టేవాళ్ళు. 40 రూపాయలు అంటే ఉదయం జావ పోసేవాళ్ళు, జావ దాగి చదువుకునేవాళ్ళు. నేను 40 రూపాయలు నేను చదువుకున్నాను, ఉదయం పూట జావ దాగి పెరిగాను. అందుకనే నాకు క్రమశిక్షణ వచ్చింది ఈ స్కూల్లో అని చెప్పుకోవడం మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు సమాజంలో. పెద్ద స్కూల్లోనే చదువుకుంటే పెద్దవాళ్ళు అవుతాం అనుకునే రోజుల్లో ఎలాంటి స్కూల్లో చదువుకొని పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అసలు ఏ స్కూల్లో కూడా చదువుకోకుండా రాత్రులు వీధి దీపాల కింద చదువుకున్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, president of India doctor Abdul Kalam గారు కానీ, ఎంతోమంది మేధావులు ఈ భారతదేశాన్ని వన్నె తెచ్చిన వాళ్ళు చాలా చిన్న చిన్న స్కూల్లో చదువుకున్నారు, పేదరికంలో చదువుకున్నారు. చదువుకోవడానికి మంచి స్కూల్స్కి, ఏసీ స్కూల్స్కి సంబంధం లేదు. ఒక క్రమశిక్షణ, మనకి విద్యాబుద్ధులు నేర్పించే టీచర్స్ ముఖ్యమని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. చిన్నప్పుడు సత్యనారాయణ గారు ఉదయం అసెంబ్లీ జరిగేటప్పుడు నా చేత పొలిటికల్ న్యూస్ చదివించేవాళ్ళు. నేను పొద్దున్నే లైబ్రరీకి వెళ్ళి పేపర్స్ అన్నీ దగ్గర పెట్టుకొని ఆ రోజు పేపర్లో వచ్చిన మెయిన్ న్యూస్ అంతా కూడా నాతో అసెంబ్లీ చదివించేవాళ్ళు. ఎందుకు చదివించేవారు నాకు తెలియదు, నువ్వు చదవమని నన్ను చదివించారు. Saint Joseph high school morning జరిగే అసెంబ్లీ నుంచి శాసనసభ అసెంబ్లీకి పంపించిన సెయింట్ జోసెఫ్ హై స్కూల్కి నేను మోకరిల్లి ప్రణామాలు చేస్తా ఉన్నానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. విద్యాబుద్ధులు నేర్పించిన టీచర్స్కి నేను శిరస వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. ఎందుకంటే సుదీర్ఘమైన 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో 7 సార్లు అసెంబ్లీకి వరుసగా పోటీ చేసిన నేను చాలా క్రైసిస్ వచ్చినప్పుడు కూడా ఆ క్రైసిస్ని తట్టుకునే ఓర్పు, నేర్పు, పట్టుదల, శక్తి, యుక్తి నాకు ఈ పాఠశాల నేర్పించిందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. జీవితంలో రాణించాలంటే ఓర్పు సహనం చాలా అవసరం, సమయస్ఫూర్తి కూడా చాలా అవసరం. కాబట్టి దేశానికి రాజైన తల్లికి కొడుకే. ఎవరు ఏ స్థాయిలో ఉన్నా పలానా స్కూల్లో చదువుకున్నాం, పలానా స్కూల్లో మరి టీచర్స్ మాకు విద్యాబుద్ధులు నేర్పించారని చెప్పి కూడా చెప్పుకునే పరిస్థితి ఒక మన స్కూల్స్లోనే ఉంది. అందుకని ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నా మన విద్యాబుద్ధులు నేర్పించిన ఈ స్కూల్ని మాత్రం మనం మర్చిపోకూడదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈ స్థానానికి ఎదగడానికి కారణమైన ఈ స్కూల్ అభివృద్ధికి మరి ప్రభుత్వం నుంచి కానీ, వ్యక్తిగతంగా నేను కానీ, మా తల్లిదండ్రుల జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యాబుద్ధులు నేర్పించిన ఈ స్కూల్కి అభివృద్ధికి ఈ స్కూల్ యాజమాన్యం ఏది అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, మరి ఎంతో చారిత్రాత్మకమైన సెయింట్ జోసెఫ్ హై స్కూల్, మరి ఈ కట్టడం చూస్తే ఈరోజు చాలా లేటెస్ట్ కట్టడాలు కన్స్ట్రక్షన్స్ మనం చూస్తున్నాం, 5 స్టార్ హోటల్ చూస్తున్నాం, పెద్ద పెద్ద ఇల్లు చూస్తున్నాం. కానీ ఏ టెక్నాలజీ లేని రోజుల్లో ఇంత పెద్ద పెద్ద స్టోన్స్ తీసుకొచ్చి చాలా అందంగా మరి తీర్చిదిద్ది ఈ స్కూల్ నిర్మాణంలో ఆ రోజు భాగస్వాములైన పెద్దలందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, సృష్టి ఉన్నంత వరకు ఈ స్కూల్ ఉంటుంది. సృష్టి ఉన్నంత వరకు ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి విద్యార్థి సమాజంలో ఉత్తమ పౌరులుగా తయారు కావాలని అవుతారని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి మరి ఆహ్వానించి దీంట్లో పూర్వ విద్యార్థిగా నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన ఫాదర్ పాపే గారికి, అదేవిధంగా ఎంతో మంచి పొజిషన్లో ఉన్న పూర్వ విద్యార్థులు మీకు, వేదిక మీద ఉన్న పెద్దలకి మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలు కూడా ఆ రోజు మీలాగానే మేము కూడా కూర్చొని వినేవాళ్ళం. ఆ రోజు ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు వచ్చారు, వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, మాలాగా మీరు ఎమ్మెల్యేలు ఎంతమంది అవుతారు, మాలాగా మీరు మంత్రులు ఎంతమంది అవుతారు, ఎంతమంది అధికారులు అవుతారని ఆ రోజు చెప్పేవాళ్ళు. మేము ఈరోజు కూడా చెప్తున్నాం, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు మీరు ఇప్పుడే చెప్తున్నాం, మళ్ళీ మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారు, ఎంతమంది మంత్రులు అవుతారు, ఎంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారు, సమాజంలో తీర్చిదిద్దే ఉత్తమమైన పౌరులుగా మీరు ఎలా తయారవుతారు బాగా చదువుకోండి. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశలు వమ్ము చేయకుండా వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చండి, కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్.
Thank you so much.